Kanya rasi వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మా. Kanya rasi వారికి శత్రువుపై విజయం అని చెప్పవచ్చును. చక్కటి ఉద్యోగం లభిస్తూ ఉంది, చక్కటి ఆరోగ్యం కనబడుతుంది.
Okay. Okay.
కొంతమేర హెల్త్ సమస్యలు అయితే ఉన్నాయి, లేవని కాదు.
Okay.
కానీ ఈ మనకు గురువు యొక్క మార్పు వల్ల మనకు కొంత పాజిటివిటీ అయితే కనబడుతుంది. సో సప్తమాతు శనేశ్వరుడు అయితే కొంత ఇబ్బంది అయితే ఉంటుంది.
Okay.
మ్యారిటికల్ లైఫ్లో కానీ చేసే వ్యాపారంలో కానీ ఇబ్బందులు అయితే ఉండబోతున్నాయి.
Okay.
కానీ గురువు మీకు పదవ భావంలో ఉండడం వల్ల చక్కటి ఉద్యోగం లభించే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా సమాజంలో పేరు ప్రఖ్యాతలు చక్కగా కనబడుతున్నాయి.
Okay.
అదేవిధంగా రావాల్సిన ధనం వచ్చేటువంటి పరిస్థితి ఉంది గురువు యొక్క మార్పు వల్ల. ఇంకను ఈ యొక్క Kanya rasi వారికి సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది నెరవేరేటువంటి పరిస్థితి ఉంది.
Okay.
దీని తర్వాత సంతానం కాని వారికి కొంచెం సంతానం విషయంలో ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. సో పిల్లలు ఉన్నత చదువుకై బయటి దేశాలకు వెళ్ళాలి అనుకున్నా కూడా పిల్లల యొక్క జాతకాన్ని చూపించుకోవాలి. Kanya rasi మీ ఇంట్లో మరొకరికి సంపాదన మొదలయ్యేటువంటి సంవత్సరం ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల.
Okay.
అదేవిధంగా వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంతమేర భార్యాభర్తలలో అన్యోన్యత లోపించి ఇద్దరికి కూడా గొడవలు జరిగే ఛాన్సెస్ ఉంది.
Okay.
పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటువంటి వారికి ఇక ఈ బిజినెస్ వద్దు, నేను విరమించుకోవాలి అనేటువంటి విధంగా కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల Kanya rasi వారికి మరీ ముఖ్యంగా చేసేటువంటి వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. సో ఓవరాల్గా ఈ యొక్క Kanya rasi వారు ఖచ్చితంగా కూడా శనైశ్వరుని యొక్క హోమము చేసుకునేటువంటి పరిస్థితి కనుక ఈ యొక్క శనికి సంబంధించి సప్తమ శని దోష నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి శనైశ్వర జపే వినియోగ అని జపాన్ని చేసి హోమాన్ని చేయించుకోసి నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. మంచి ఫలితం ఉంటుంది.
Okay.
All the best.
Thank you గురుగారు.
Mahadeva.
So చూసారు కదా గురువుగారు ఎంత చక్కగా మనకి వివరించారో. మీకేమైనా అనుమానాలు ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువు గారిని సంప్రదించవచ్చు.